పోస్ట్ మార్టం రిపోర్ట్లో ఇది ఈ మృతుడి అనుమానాస్పద మృతి నుంచి మృతి మర్డర్గా మనం నిర్ధారణ అయింది. తలగడ పెట్టి ఊపిరి ఆడకుండా చేసి ఆ మరణం సంబంధించినట్టుగా చేయడం వల్ల వచ్చినటువంటి ఫైండింగ్స్ వల్ల మృతుడు చనిపోయినట్టుగా మనకి పోస్ట్ మార్టం రిపోర్ట్ ఆధారంగా తేదీ పదమూడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున మనం మర్డర్ కేసు కింద ఆర్డర్ చేసాం. దీని వెనకాల ఈ నల్లి రాజు వైఫ్ మౌనిక, అలాగే ఆ మౌనికను అక్రమ సంబంధం ఉన్నటువంటి ఉదయ్ కుమార్, అలాగే ఉదయ్ కుమార్ తన తలాగా స్నేహితుడైనటువంటి మల్లికార్జున్, ఇద్దరు ముగ్గురు కూడా ప్లాన్ వేసి వీరు ఉన్నటువంటి అక్రమ సంబంధాన్ని ఆ, పురస్కరించుకొని ఆ సంబంధం వీరు క్వశ్చన్ చేయడం వల్ల, ఈ డిసీజ్ క్వశ్చన్ చేయడం వల్ల డిసీజ్ని ఎలాగైనా అడ్డు తొలగించుకుందామనే భావంతో ఆ, చంపేసిన తర్వాత అది ఆత్మహత్యగా చిత్రీకరిద్దాం లేదా యాక్సిడెంట్గా చిత్రీకరిద్దాం, వేరే విధంగా చిత్రీకరిద్దాం అనే భావంతో చేసినటువంటిది. పోలీస్ దర్యాప్తులో వీరందరి ముగ్గురు ఇన్వాల్వ్మెంట్ కూడా మేము ఎస్టాబ్లిష్ చేసాం. ప్రాపర్గా ఎవిడెన్స్ కూడా మేము దర్యాప్తు కాలం అందు ఏ విధంగా మనం ఎవిడెన్స్ ప్లేస్ చేయాలనేది ప్లేస్ చేస్తాం. వీళ్ళు నిన్నను సాయంత్రం అరెస్ట్ చేయడం జరిగింది.